చెరుకూరి రామోజీరావు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక జర్నలిస్ట్గా, ఒక నిర్మాతగా అసలు ఆయన గురించి చెప్పాలి అంటే అన్ని రంగాల్లో ఆయన ఉన్నత శిఖరాలను అధిరోధించి ఎంతోమందికి మార్గదర్శకులుగా నిలిచారు. రైతులకు, అలాగే మహిళలకు, ఇంకా చెప్పాలంటే ఎంతోమంది మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబీకులకు కూడా మార్గదర్శి పేరుతో ఆయన దిక్సూచిగా మారారు. అలాంటి వ్యక్తి చనిపోయారు. అయితే ఇక ఆయన భార్య రమాదేవి గారు ఎంతో తీవ్రమైన విషాదంలో ఉన్నారు. రేపు ఆదివారం నాడు, అంటే శనివారం ఆయన చనిపోయారు కదా, ఆదివారం నాడు అంటే తొమ్మిదో తారీఖున రామోజీరావు గారి అంత్యక్రియలు రామోజీ ఫిలిం సిటీలోనే జరగబోతున్నాయి. అయితే అంతకన్నా ముందు అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటుగా రామోజీరావు గారి సతీమణి రమాదేవి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అది ఏంటి అంటే, రామోజీరావు గారికి ఇద్దరు కొడుకులు ఉన్నప్పటికీ కూడా మనవడు మాత్రం సుమన్ కొడుకు మాత్రమే మనవడు. అంటే రామోజీరావు గారి ఇద్దరి సంతానానికి ఒకే ఒక్క వారసుడు సుమన్ గారు అబ్బాయి. అయితే సుమన్ గారు అబ్బాయి ప్రస్తుతం అమెరికాలో చదువుకుంటున్నారు. అయితే ఇక అమెరికా నుంచి ఆ మనవడు వచ్చి ఆ అంత్యక్రియల కార్యక్రమంలో పాల్గొనేంత వరకు కూడా, అంటే ఆయన వచ్చేంత వరకు కూడా అంచె పార్థివ దేహాన్ని రామోజీ ఫిలిం సిటీలోనే ఉంచుతున్నారు. అయితే రేపు ఉదయం, అంటే రేపు తెల్లవారుజామున, ఆదివారం తెల్లవారుజామున ఆ అబ్బాయి వస్తున్నట్టు తెలుస్తుంది. వచ్చి రాగానే తొమ్మిది లేదా పది గంటల మధ్యన రామోజీరావు గారి పార్థివ దేహానికి తలకొరివి పెట్టడం, అలాగే అంత్యక్రియలు పూర్తి చేయడం జరుగుతాయి.